Hello guys, welcome back to our channel. It's me Mayu vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము రీసెంట్లీగా భద్రాచలం పాపికొండలు బోటింగ్ ట్రిప్కి వెళ్ళాము. ఎలా వెళ్ళాము ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను, ఎక్కడ స్కిప్ అవ్వకుండా చూడండి. యాక్చువల్గా మేము వెళ్ళింది ఫ్రైడే నైట్ లెవెన్ కల్లా స్టార్ట్ అయ్యాము ఇంటి నుండి. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకొని మేము దండం పెట్టుకున్నాకే మా జర్నీ స్టార్ట్ చేస్తాము. సో ఇంకా మేము డిన్నర్ అంతా కంప్లీట్ చేసేసి ఇంకా స్టార్ట్ అవుతున్నాం అన్నమాట ఇంటి నుండి. ఇప్పుడే ఇంకా టైం అప్పుడు లెవెన్ అవుతుంది నైట్. మమ్మల్ని పిక్ చేసుకోవడానికని మా ఫ్రెండ్స్ వస్తున్నారు. మేము టెంపోలో వెళ్ళాము, ఫిఫ్టీన్ సీటర్స్ ట్రావెల్స్లో. సో ఇంకా ఇదే అనమాట ట్రావెల్స్. మా ఫ్రెండ్స్ వచ్చేసారు మమ్మల్ని పిక్ చేసుకోవడానికని. త్రీ ఫ్యామిలీస్ వెళ్ళాము మేము ఫ్రెండ్స్తో. ఇంకో ఫ్రెండ్ వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు. సో వాళ్ళని కూడా మేము పిక్ చేసుకొని ఇంకా వెళ్తామన్నమాట. ఇదే ఇంకా మా ఇంటి నుండి ఇంకా ఇప్పుడే ఇక స్టార్ట్ అవుతున్నాం. అన్నీ లగేజెస్ అన్నీ పెట్టేశారు మొత్తం దాంట్లో ట్రావెల్లో. ఇంకా కొంచెం కంజెస్టెడ్గా ఉంది లోపల, బట్ ఓకే అనమాట. ఇంకా మాకు సరిపోయింది అది. ఇంకా మేము సీట్స్ అరేంజ్ చేసుకుంటున్నాం అనమాట కూర్చోవడానికి. ఇంకా స్టార్ట్ అయ్యాము ఇప్పుడే మేము. అప్పుడు టైం లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా మేము నైట్ స్టార్ట్ అయ్యేసరికి లెవెన్ థర్టీ అయింది. ఇంకా మేము స్టార్ట్ అయ్యాక పడుకున్నాం అన్నమాట. ఇంకా బస్లో మళ్ళీ భద్రాచలం వచ్చాకే మేము లేసాము. సో మాకు ఇంకా అంతా తెలీదు ఎలా అయిందో జర్నీ, నైట్ అంతా పడుకున్నాము. సో ఇంకా భద్రాచలం వెళ్ళాక మేము టూ రూమ్స్ తీసుకున్నాము అక్కడ ఫ్రెష్ అప్ అవ్వడానికి. సో మేము పాపికొండలకి వెళ్ళాలి కదా, సో అలా అనమాట. ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా రీచ్ అయ్యాము మేము భద్రాచలంకి. ఎర్లీ మార్నింగ్ మా ఫేసెస్ ఎలా ఉన్నాయి చూడండి. ఇంకా పడుకొని లేచాక ఇది తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయ్యాక ఇంకా మేము పాపికొండలకి వెళ్తున్నాం కదా, సో అలా ఇంకా అన్నీ అక్కడ కూడా అన్నీ ప్యాక్ చేసేసుకొని మళ్ళీ ట్రావెల్స్లో పెడుతున్నాము. ఆ రోజు చాలా హీట్ ఉండే అసలు వెదరు. మాకు యాక్చువల్గా ఏమన్నారంటే కొంచెం వర్షాలు పడుతున్నాయి, వెదర్ చాలా కూల్ ఉందన్నారు. బట్ ఆ రోజు అయితే అస్సలు లేదు అలా, టెంపరేచర్ చాలా హాట్ ఉంది అసలు. ఎంత మేము రెడీ అయినా ఇలా స్వెట్ వచ్చేస్తూనే ఉంది మాకు అసలు, అంత టూ మచ్గా ఉంది టెంపరేచరు. బట్ ఇంకా బోటింగ్ అయితే బాగా జరిగింది. ఇంకా చూస్తూ ఉండండి ఎక్కడ స్కిప్ అవ్వకుండా వీడియో. ఇంకా సో మేము అన్నీ పెట్టేస్తున్నాం అనమాట దాంట్లో, బస్సులో అన్నీ పెట్టేస్తున్నారు. పెట్టేశాక ఇంకా అక్కడక్కడ కొంచెం గ్రీనరీ అలా ఉంటే కొంచెం షూట్ చేసుకున్నాను, బాగుంది కదా అని చెప్పేసి. కొంచెం అంటే స్టార్ట్ అయ్యాక కొంచెం ముందుందనమాట ఇది. ఇంకా సో వెళ్తూ ఉన్నాం ఇంకా పాపికొండలకి. ఇది మధ్యలో ఒక టిఫిన్ సెంటర్ ఉండే, అక్కడ తినేవాళ్ళు ఇంకా తింటున్నారనమాట. యాక్చువల్గా బోటింగ్లో దాంట్లోనే మాకు బ్రేక్ఫాస్ట్ అన్నీ పెడతారు, బట్ ఆకలిస్తుంది అని అంటే అక్కడ తినేసారనమాట. సో ఇదంతా గోదావరి ఎలా ఉంది చూడండి, ఎంత బాగుంది అంటే వాటరు చాలా ఫుల్గా ఉన్నాయి వాటర్ అయితే అప్పుడు అసలు. కానీ వెళ్ళాల్సిన ప్లేస్ అసలు పాపికొండలు. మీ దాంట్లో ఎవరైనా పాపికొండలు ట్రిప్ చూడకపోతే మాత్రం లైఫ్లో ఒక్కసారైనా వెళ్ళి విజిట్ చేసి రండి. ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్స్ అమేజింగ్ అసలు. అంత గ్రీనరీ, ఆ బోటింగ్ అసలు అలా ఉండడం చూసి మాకైతే అసలు ఇంకా టైం సరిపోలేదు అనిపించింది. ఇంకా ఇది రీచ్ అయ్యామన్నమాట బోటింగ్ దగ్గర అనమాట. వాళ్ళే బ్రేక్ఫాస్ట్ మనకు ప్రొవైడ్ చేశారు, ఇడ్లీ ఉప్మా పెట్టారనమాట బ్రేక్ఫాస్ట్. సో మేము ఇంకా తినేసి ఇంకా వాళ్ళు మాకు బోటింగ్ దగ్గర ఐడి కార్డ్స్ అలా ఇచ్చారనమాట. ఇంకా ఐడి కార్డ్స్ కూడా వేసుకోమన్నారు. ఆ బోటింగ్ నేము జై హనుమాన్ బోటింగ్ అని ఉంది అది. సో చాలా బోట్స్ ఉంటాయి అలా, మనకి ఒక్కొక్క బోట్ ఒక్కొక్క నేమ్ అనమాట. సో అలా ఇంకా వెళ్తున్నాము. ఇంకా మేము పైనే తీసుకున్నాము, కిందేం తీసుకోలేదు. అంటే కింద ఏసీ ఉందన్నమాట అంతా. సో పైన అయితే ఓపెన్, బట్ మాకు పైన కావాలని మేము పైనే తీసుకున్నాం టికెట్. ఇంకా వెళ్తున్నాం అనమాట. కింద ఏంటంటే ఓన్లీ గ్లాస్లో నుండే కనిపిస్తుంది మనకి వ్యూ, పైన అయితే ఓపెన్ టాప్ కదా, సో పైన నుండి బాగా చూడొచ్చు అని మేము పైనే తీసుకున్నాము. ఇంకా ఇప్పుడే ఇక స్టార్ట్ అవుతుంది బోటింగ్. ఎలా ఉంది చూడండి వాటరు, అసలు ఆ హిల్స్ మధ్య వాటర్లో మేము అలా బోటింగ్లో ఉండడం అసలు అమేజింగ్. లైఫ్లో ఎప్పుడూ అలాంటి ఎక్స్పీరియన్స్ నేను అసలు చేయలేదన్నమాట. సో ఫస్ట్ టైం ఇప్పుడు చాలా బాగుండే అసలు ఎక్స్పీరియన్స్. బోటింగ్లో ఎక్కడ బోర్ అనేది రాలేదు, అస్సలు రాలేదు బోటింగ్లో ఎక్కడ బోర్ అనేది. ఎందుకంటే చాలా ఫన్నీ ఫన్నీగా బాగా ఎంజాయ్ చేసాము మేము బోటింగ్లో. వాళ్ళు కూడా ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేశారు మమ్మల్ని. ఇంకెలా ఉంది చూడండి పాపికొండలు. అది ఇంకో బోట్ అక్కడ వస్తుంది, ఇంకొక బోట్ కంటిన్యూగా స్టార్ట్ అవుతాయి. సో ఇది వాళ్ళు ఎంత బాగా ఫన్నీ ఫన్నీగా చేశారు చూడండి. ఇంకా ఇది
హత్తుకొని వీర వీర నీ తనివి తీర తీర తొణక్క పెణక్క వయస్సు తెరల్ని తీరా తీరా ఉలక్క పలక్క దుడుకు పనేదు చెయ్యరా చెయ్యి.
మీరే చేస్తారా? మరి ఇంటికాడ వంట చేసేటప్పుడు గరిటె ఎలా పట్టుకుంటున్నారు? గరిటి ఇలాగేనా లేక ఇలాగా? ఇలాగేనా మేడం? పట్టుకోరా గరిటి ఇంటికాడ పట్టుకుంటారా? అయితే గరిటి ఇచ్చాను, గరిటిలో పట్టుకోండి, స్లోగా తిప్పండి.
మళ్ళీ ట్రై చేద్దాం, అడుగుండి. One two three enjoy. ఈయనకి దిగడానికి కష్టంగా ఉంది.
నెక్స్ట్ ఇంకా ఇది అయిపోయాక ఇది పేరంటాలపల్లి అంటారు. సో ఇక్కడ చిన్నది శివాలయం ఉందన్నమాట. సో లింగం అనేది చిన్నగా ఉంది, అది వీడియో తీయొద్దని చెప్పేసి అన్నారు అక్కడ. ఈ వాటరు ఏంటంటే అక్కడ మనం కాళ్ళు కడుక్కొని వెళ్ళాలన్నమాట. సో వాటరు ఎంత కూల్ ఉన్నాయంటే మనం ఫ్రిడ్జ్లో పెడితే ఎలా అవుతాయో వాటరు అంత కూల్ ఉన్నాయి, ఎప్పటికీ అలాగే ఉంటాయంట వాటర్ అవి. చాలా ఆ సమ్మర్కి మాకు ఆ వాటర్ అలా చూసేసరికి చాలా బాగా అనిపించింది, అంటే చల్లగా ఉన్నాయి వాటరు. సో మేము అక్కడ ఫేస్ వాష్ చేసుకొని ఇంకా వెళ్తున్నాం అన్నమాట టెంపుల్లోకి. ఇంకా దర్శనం అయిపోయింది. వాళ్ళు టెన్ మినిట్స్లో రావాలని చెప్పేసి అన్నారు మాకు బోటింగ్ వాళ్ళు. జస్ట్ టెన్ మినిట్సే ఆగుతుంది బోట్ ఇక్కడ అని అంటే, ఇంకా ఆలోపే తొందర దర్శనం చేసుకొని మేము మళ్ళీ రిటర్న్ బోట్లోకి వెళ్తున్నాము. ఇంకా ఇక్కడే తర్వాత మేము ఇంకా వెళ్ళాక వాళ్ళు లంచ్ ప్రొవైడ్ చేశారనమాట. లంచ్లో కూడా బాగుంది మెను. వెజిటేబుల్ బిర్యానీ పెట్టారు, సో మసాలా ఆలు, ఇంకా సాంబారు, ఇంకా పాపడ్స్, పెరుగు అన్నీ పెట్టారు. బాగుంది మెను అయితే. సో ఇంకా ఇక మేము తినేసాక ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం నేచర్ని, ఆ వాటర్ అంతా చాలా ఫన్నీగా అనిపించింది అసలు. ఎంత అంటే అమేజింగ్ అసలు ఎక్స్పీరియన్స్. షేర్ చేసుకుంటున్నానంటే ఇంకా నేను ఎలా చేశానో ఇంకా మీరు అర్థం చేసుకోండి, అంత బాగా అనిపించింది అక్కడ. వ్యూ అయితే అసలు చాలా బాగుంది. మిడిల్లో పాపికొండలు, అలా బోట్స్ ఎక్కుతాము ఏదైనా బోటు, కానీ ఇలాంటి బోట్ ఎక్కడం స్పెషల్. ఎందుకంటే ఇందులో ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ ఉంటాం మనం. నార్మల్గా అయితే సిక్స్ అవర్స్ ఉంటుందంట బోటింగ్, బట్ ఆ రోజు కొంచెం ఇంకా వర్షం పడేలాగా ఉంది అని చెప్పేసి ఇంకా మేము వన్ అవర్ ముందే వచ్చేసామన్నమాట భద్రాచలంకి. సో అలా ఇంకా చూడండి వాటర్ ఎంత బాగున్నాయో అసలు.
మల్లేసన్న దావత్లా పన్ను గాని భరత్లా టిల్లు అన్న దిగిందంటే టించ టించ దుంకాలా. డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీత తీరు కొట్టది తీను మారు. డీజే టిల్లు పట్టు పట్టు డీజే టిల్లు పట్టు పెంచి కొట్టు బాక్సులు మలిగేటట్టు. డీజే టిల్లు పేరు విన్ని సౌండే వేరు, తగ్గేసి కొట్టిందంటే దద్దరిల్లు డాన్స్ ఫ్లోర్. డీజే టిల్లు పట్టు పట్టు డీజే టిల్లు పట్టు డీజే టిల్లు పట్టు పట్టకుంటే నా మీద.
అరే చమ్కీ షర్టు వీన్ని గుంగురు జుట్టు అట్లా ఎల్లిందంటే స్టార్లే సలాం కొట్టు. ఏ గల్లీ చుట్టూ అత్తరే తల్లినట్టు మస్తుగా నవ్విందంటే పోరిలా తిల్లు పట్టు. అన్న ఫోటో కట్టుకుని జిమ్ సెంటర్లన్నీ పోటీ వాడి వాడి పబ్లిసిటీ చేస్తాయే. ఈ హవా చూస్తే పోరాలల్లా శివాలే. కార్పొరేటర్ కైనా డైరెక్ట్ గా ఫోన్ కొడతాడే. డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు కొట్టది తీన్ మారా. డీజే టిల్లు పట్టు పట్టు డీజే టిల్లు పట్టు పెంచి కొట్టు బాక్సులు పగిలేటట్టు. డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, పెగ్గేసి కొట్టిందంటే దద్దరిల్లు డాన్స్ ఫ్లోరు. డీజే టిల్లు పట్టు పట్టు డీజే టిల్లు పట్టు డీజే టిల్లు పట్టు కొట్టకుంటే నా మీదొట్టు.
అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి సీరలున్నాయే, సీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే. రాను నే రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. రాయ రాయ పిల్ల రంగుల రాట్నం ఎక్కించి జాతరంతా చూపిస్తా. రాను రాను పొలగా రంగుల రాట్నం ఎక్కించి నన్ను గంగెత్తబడతా. అందుకే రాను నే రాను, హా రాను గాజాతర రాను, రాను నేనాగంగాను, రాను గాజాతర నేను, రాను నేనాగంగాను.
మల్లెపల్లిలా మల్లె.
సో ఇంకా సిగ్నల్ వచ్చేసిందనమాట. ఇంకా మేము వెళ్ళాలని చెప్పేసి టర్న్ చేయాలన్నారు. సో టర్న్ చేసేసారు బోటింగ్. ఇంకా అక్కడ గోదావరి గట్టు పైన సాంగ్ చేద్దామని చెప్పేసి మా ఫ్రెండ్స్ ఏదో అంటే వ్యూ బాగుంది, అప్పటికి చాలా క్లౌడ్ అయింది, అక్కడ వర్షం పడేలాగా ఉంది, ఫుల్ వెదర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇంకా పడుతుంది లైట్గా వర్షం. బట్ ఇంకా మా ఫ్రెండ్స్ అంతా చేద్దాము మెమొరీగా ఉంటుంది అని చెప్పేసి అన్నారు. సో మేము అలా గోదావరి గట్టు పైన ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేసాము. అసలు అంతా మాకు డాన్సర్స్ ఏం కాదు, మేము చాలా నవ్వుకున్నాం తర్వాత. ఎవరికి డ్యాన్స్ సరిగ్గా రాదు, బట్ ఏదో ట్రై చేసాము అలా, అది కూడా ఒక మెమొరీ అనమాట. ఇంకా మేము రూమ్కి వచ్చేసామన్నమాట ఇప్పుడే. ఇంకా రూమ్ కూడా చూడండి చాలా బాగుంది, అది హైజీనిక్గా ఉంది మంచిగా. రూమ్ అయితే లగ్జరీగా అనిపించింది మాకు. అన్నీ ప్రొవైడ్ చేస్తారు దాంట్లో, టీవీ, ఏసీ, ఇంకా బెడ్ చాలా పెద్దది. గుడికి దగ్గరలోనే ఉందన్నమాట భద్రాచలంకి, అది రాముల వారి గుడికి చాలా దగ్గర ఉంది, ఆపోజిట్లోనే ఇంకా టెంపుల్ అనమాట కనిపిస్తుంది మాకు. సో మేము ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట ఇంకా రూమ్కి వచ్చి. సో మేము అక్కడ త్రీ రూమ్స్ ఫోర్ తీసుకున్నాము, త్రీ are four తీసుకున్నాము మేము రూమ్స్. ఇంకా ఇది పైన మా ఫ్రెండ్ వాళ్ళు తీసుకున్నారు పైన పెంట్ హౌస్ అనమాట. సో అది కూడా బాగుంది పెంట్ హౌస్, ఇంకా బయట అలా కూర్చొని మాట్లాడడానికి. సో మేము ఎంత బాగా అంటే అంత బాగా ఎంజాయ్ చేసాము. ఈ రెస్టారెంట్ నేమ్ వరుణ్ రెసిడెన్సీ అని, చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. Thank you.